నిన్న అలాస్కాలో జరిగినటువంటి పుతిన్ ట్రంప్ భేటీ కంటే ముందు ట్రంప్ చేసినటువంటి కొన్ని విన్యాసాలు, అంటే పుతిన్ని ప్రసన్నం చేసుకోవడానికి, అలాగే నా బలం ఇది అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేశాడు. అదే జాయింట్ బేస్ ఎల్మండార్ఫ్ రిచర్డ్సన్ సైనిక స్థావరానికి పుతిన్ కంటే ముందు ట్రంప్ వెళ్ళిపోయి అక్కడ వెయిట్ చేసి ఆ తర్వాత పుతిన్ వచ్చాడు. పుతిన్కి షేక్ హ్యాండ్ ఇచ్చి స్వాగతం పలికాడు. వాళ్ళిద్దరూ కార్పెట్ పై నడిచి వెళ్తున్నప్పుడు పైనుంచి ఏమొచ్చేసి బీ టూ బాంబర్లు, అలాగే అటొక రెండు ఇటొక రెండు ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు అయితే పైనుంచి వెళ్ళాయి అనమాట. అది కూడా స్వాగతంలో ఒక భాగం. ఇది power presentation. Power play presentation ఇచ్చినప్పుడైతే ఒక విధంగా ఆ విమానాలను చూసి పుతిన్ ఒకంతకి ఆశ్చర్యానికి గురయ్యాడు, అలాగే షాక్ కూడా అయ్యాడు. ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతుంది ఇలాంటి అధ్యక్షులు మీట్ అయినప్పుడు, ఎందుకంటే ప్రపంచం మొత్తం చూస్తుంది వీరి యొక్క భేటీ కోసం. ఇద్దరూ కూడా మంచి ధీటైనటువంటి వాడివేడిగా చర్చలు జరిపేటటువంటి నేతలు. కాకపోతే ఈ మూడు గంటలు జరిగినటువంటి చర్చల్లో ఎక్కడా కూడా అలాంటి వాడివేడి కనిపించలేదు. ఇద్దరూ కూడా ఒక సౌమ్యంగానే మాట్లాడుకున్నారు. సౌమ్యంగానే మాట్లాడుకుని ఎటువంటి ఇది అయితే తేలలేదు, ముగింపుకి రాలేదు ఈ భేటీ, కానీ సౌమ్యంగా మాట్లాడుకున్నారు. అలాగే ఒక విధంగా రష్యాకి సానుకూలంగానే ట్రంప్ అయితే ఉన్నాడు. పైగా ఇప్పుడు మిగతా సుంకాలు విధించినటువంటి దేశాలపై కూడా కొంచెం సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది. ఎందుకంటే అది ప్రస్తుతానికైతే అమెరికాకి ఇదే కొనసాగితే మాత్రం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితులు భవిష్యత్తులో వస్తాయి కాబట్టి ప్రస్తుతానికైతే తగ్గినట్లు తెలుస్తుంది. అయితే ఆయనకి సపరేట్గా ఒక కాన్వాయ్ వచ్చింది పుతిన్కి. ఆయన ఆ కాన్వాయ్ ఎక్కకుండా ఈ బీచ్లో ఎక్కాడు. అమెరికా అధ్యక్షుడికి ఉన్నటువంటి బీచ్లో ఎక్కి ఆ అందులో పది నిమిషాలు ప్రయాణం చేస్తే ఈ చుట్టుపక్కల కూడా అటు ఇటు రోడ్డుకి ఇరువైపులా కూడా యుద్ధ విమానాలు అయితే మోహరించాడు ట్రంప్. ఎందుకంటే తన యొక్క బలం చూపించుకోవడానికి. అంటే పుతిన్కి అమెరికా బలం ఏం తెలియకుండా ఉండదు, అలాగే రష్యా బలం ట్రంప్కి తెలియకుండా ఉండదు. కాకపోతే ఇదంతా ప్రాక్టికాలిటీగా పుతిన్ చూస్తాడనే విషయంతో ఆ విధంగా చేశాడు. ఇది నా బలం ఇలా ఉంటుంది అన్న విధంగా చూపించడం జరిగింది.